గట్టిగా చదవండి.
శ్రీ చెరుకుపల్లి శ్రీనివాస్ గారు అంటే మన హెడ్ మాస్టర్ గారు రాయలసీమలోని కర్నూలు జిల్లా బనగానపల్లె మండలం తేళ్లకూరు గ్రామంలో శ్రీ కృష్ణమూర్తి శ్రీమతి ఇందిరాదేవి దంపతులకు తొలి సంతానంగా జన్మించారు. వీరి బాల్యమంతా రాయలసీమలోని గ్రామాల్లోనే గడిచింది. వీరి ప్రాథమిక విద్య ఒకటి నుంచి నాలుగు తరగతులు ప్రాథమిక పాఠశాల తేళ్లకూరులోను, ఒకటి నుంచి ఎనిమిది తరగతులు నరసరావుపేటలోని శంకర భారతీపురంలోను, ఇంటర్ విద్య గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ తిరువూరులోను, డిగ్రీ డిఏఆర్ డిగ్రీ కాలేజ్ నూజివీడులోను జరిగింది. వీరు వృత్తి విద్య అయిన B E D government conference college రాజమండ్రిలో పూర్తి చేశారు. ఎంఎస్సి కంప్యూటర్స్ను భోజ్ యూనివర్సిటీ మధ్యప్రదేశ్లో దూర విద్య ద్వారా చేశారు. ఏపీఈఎల్ ద్వారా పీజీ డిప్లొమా ఇన్ కంప్యూటర్స్ చేశారు. విద్యాభ్యాసానంతరం వీరి ఉద్యోగ ప్రస్థానం సెకండరీ గ్రేడ్ ఉపాధ్యాయునిగా ప్రాథమిక పాఠశాల గంగదేవిపాడులో ప్రారంభం అయింది. తదుపరి జిల్లా పరిషత్ హై స్కూల్ కనుమూరులోను, ప్రాథమిక పాఠశాల నెమలిలోను, ప్రాథమిక పాఠశాల వినగడపలోను, ప్రాథమిక పాఠశాల పెదకొమిరలోను పనిచేశారు. ఉద్యోగోన్నతిపై గణిత ఉపాధ్యాయునిగా MPUPS బూదవాడకు బదిలీపై వెళ్ళారు. తదనంతరం M P U P S Sitaramapuram, G V J Z P boys high school జగ్గయ్యపేటలోను, ZPHS ఈడుపుగల్లులోను పనిచేశారు. ఈ పాఠశాలలోనే కంప్యూటర్ మాస్టర్గా, రోబో మాస్టర్గా ప్రసిద్ధి పొందారు మన శ్రీనివాస్ మాస్టారు. ఆ తరువాత రెండు వేల పదిహేడులో మన పాఠశాలకు బదిలీపై వచ్చారు. మన శ్రీనివాస్ మాస్టారు ప్రభుత్వ కార్యక్రమాలైన చదువుల పండుగ, స్వచ్ఛ ఆంధ్ర, స్వర్ణాంధ్ర వంటి కార్యక్రమాల్లో పాల్గొని శభాష్ అనిపించుకున్నారు. మన హెచ్ఎం గారు ఉపాధ్యాయ శిక్షణ నిమిత్తము ముద్రించిన పుస్తక రచయితల్లో ఒకరు. వీరి సేవలకు గుర్తింపుగా కాకతీయ సిమెంట్స్ వారు, జడ్పీహెచ్ఎస్ జగ్గయ్యపేట వారు జ్ఞాపికలతో సత్కరించారు. వీరి వివాహం ఏడు ఎనిమిది తొంభై మూడున చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతియగు సత్యవాణి గారితో జరిగింది. ఈ దంపతుల ఏకైక కుమార్తె చిరంజీవి లక్ష్మీ సుస్మిత. తమ ఏకైక సంతానమైన సుస్మితను కంప్యూటర్ ఇంజనీరుగా తీర్చిదిద్దారు మన శ్రీనివాస్ మాస్టారు.
మాస్టారు మా వాసు మాస్టారు, మాస్టారు మా మంచి మాస్టారు, మాస్టారు మా వాసు మాస్టారు, మాస్టారు మనసున్న మాస్టారు. శ్రీనివాస్ రామానుజ ప్రతిరూపం, గణిత ఉపాధ్యాయుడే అసలు రూపం. శ్రీనివాస్ రామానుజ ప్రతిరూపం, గణిత ఉపాధ్యాయుడే అసలు రూపం. రండి రాయండ్రి అని అలరిస్తూ బోధించే మనసున్న మాస్టారు మా వాసు మాస్టారు, మాస్టారు మా మంచి మాస్టారు, మాస్టారు మనసున్న మాస్టారు. దశాబ్దాల క్రితమే కంప్యూటర్ మాంత్రికుడై ఆధునిక విద్యకు ఆది మూలమై అభివృద్ధి బాటకు మార్గదర్శి అయి నేటి యువతరానికి చుక్కాని మాస్టారు, మాస్టారు మా మంచి మాస్టారు, మాస్టారు మనసున్న మాస్టారు. శ్రామికుడు పాఠశాల పాలకుడు, మా లెక్కల మాస్టారు సాత్వికుడు, నొప్పింపని తానవ్వని తాత్వికుడు, పిల్లలెంతో మెచ్చిన బోధకుడు. మాస్టారు మా మంచి మాస్టారు, మాస్టారు మనసున్న మాస్టారు. ఉపాధ్యాయ బృందంతో సఖ్యతతో మెలగి పాఠశాల సిబ్బందికి భరోసా చూపి బాధ్యతాయుతముగా పాఠశాల నడిపి పాఠశాల వృద్ధికి బాటలు వేసిన మాస్టారు మా మంచి మాస్టారు, మాస్టారు మనసున్న మాస్టారు.
ఈరోజు ఎంపీయూపీ స్కూల్ పి నైనవరంకి వచ్చాం. హెచ్ఎం సార్ రిటైర్మెంట్ అంట, విషయాలు తెలుసుకుందాం. ఈరోజు మీ హెచ్ఎం సార్ రిటైర్మెంట్ అంట కదా, ఆయన గురించి రెండు మాటలు చెప్పండి.
ప్రిన్సిపల్ సార్ పిల్లల్లో పిల్లల్లా కలిసి అందరికీ విద్యా బోధన చేశారు.
మీరు హెచ్ఎం సార్ గురించి రెండు మాటలు చెప్పండి.
మేము ఫస్ట్ క్లాస్లో ఉన్నప్పుడు శ్రీనివాస్ సార్ గారు ప్రధాన ఉపాధ్యాయులుగా వచ్చారు.
మీరు చెప్పండి.
హెచ్ఎం సార్ పిల్లలందరికీ చదువు బాగా చెప్తారు. అందరితో సరదాగా ఉంటారు.
మీరు చెప్పండి.
గట్టిగా.
హెచ్ఎం సార్ చాలా మంచివారు. స్కూల్ బాధ్యతలన్నీ సారే చూసుకునేవారు.